అల్లుడు కానీ మేము కానీ ఎప్పుడు మాట్లాడినా అందరూ మనోళ్ళు అనుకోవద్దు సార్. దొంగ దెబ్బ కొట్టి మీలాంటి వాళ్ళకి, ఎందుకంటే హిందూ ధర్మాన్ని కాపాడే దాంట్లో పరుస పదజాలంతో కనువిప్పు కలిగేటట్టు కరెక్ట్గా మీ మాటలు కరెక్టే కాదనను, కానీ కల్మాసం ఉన్నవాడు దొంగ దెబ్బ కొట్టే వాళ్ళు ఎందరో ఉంటారు.
అవును సార్.
దయచేసి ఈ జాతి గురించి, హిందూ ధర్మం గురించి మీరు 10 కాలాల పాటు ఉండాలి సార్.
సార్ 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 సంతోషం సార్.
ప్లీజ్ మీకు నేను మీకు వేడుకుంటున్నా, మీరు నమ్మండి నమ్మకపోండి, మీ ముందు తిట్టి వచ్చి నిలబడతా, బుద్ధి లేని కొడసావనండి, తలదించుకుంటా.
సార్.
అది అది
<laughs> లేదు సార్, మీది ప్రేమ, ప్రేమ ఉన్నవాడే గట్టిగా మాట్లాడతాడు. నా బాధ ఏమిటంటే సేవాలాలకి సేవ చేయాల్సిన వాళ్ళు శవాన్ని మొక్కడం ఏంది సార్?
అంతే సార్. అసలు సార్ ఈ మాటలు నా కలలో కూడా వస్తున్నాయి సార్.
సార్
సార్ సార్ మా అల్లుడు ఇక్కడ తిరుపతిలో ఉంటాడు సార్.
సార్ ఇవ్వండి ఇవ్వండి.
ఒక్కసారి సార్ సార్ నమస్తే
సార్ నమస్తే.
నమస్తే నాన్న, జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఫోన్ ఎత్తితే జై సేవాలాల్ చెప్పాలి, జై బంజారా చెప్పాలి.
అంతే అంతే సార్. జై బంజారా, జై.
అర్థమైందా? సేవాలాల్ వారసులం, శవాలకు కాదు.
అవును.
యుద్ధమును చేయు కృతనిశ్చయుడవైరి.
నాన్న మీ పేరు నాన్న?
సార్ సార్ ఇతని పేరు జగన్ నాయక్ సార్.
నా పేరు జగన్ నాయక్.
నాన్న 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 ఎక్కడుంటారు తిరుపతిలో?
ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉంటాను స్వామి.
ఓ మాకు దగ్గరే. రైట్ రైట్ నాన్న.
అవును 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 సార్.
నాన్న కలుద్దాము, మావయ్య గారి దగ్గర నెంబర్ తీసుకో నాన్న.
ఓకే సార్.
నాన్న Hare Krishna నాన్న, హరే కృష్ణ, జై సేవాలాల్.
Okay sir. నమస్తే.
ఓకే, జై జై శివలాల్, జై శ్రీరామ్. కానీ సార్ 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 మీరు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు వాళ్ళకి చెప్పండి, ఇప్పుడు మన దేవాలయం కట్టడాన్ని చూసిన తర్వాత వాళ్ళకి దిమ్మాకుంటే వేల సంవత్సరాల క్రితం కట్టిన అప్పట్లో ఈ రాళ్లతో కట్టినవి చూస్తుంటే నాకైతే నరాలు తెగిపోతున్నాయి సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ సార్. సార్ అవును సార్.
మా ఊళ్ళో క్రిస్టియన్ వాళ్ళకి ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నువ్వు మాట్లాడరా బాబు అందామన్న బాధ కలుగుతుంది. అసలు కట్టడము అంత హైటు 200 మీటర్ హైటు, రాళ్ళు రాళ్ళ మీద చెక్కినవన్నీ చూసిన తర్వాత మన హిందూ ధర్మం మన జాతి ఎంత గొప్పదో సార్. నిజంగా మీరు నిజంగా మరో దేవుని రూపంలో జాతిని రక్షించడానికి ఉన్నారని నేను నమ్ముతున్నా సార్.
సార్ సార్ చాలా చెయ్యాలి సార్, ఈ జాతిని కాపాడుకోవాలి సార్. మనం ఎవరు చెడు కోరడం లేదు, కానీ మన చెడు కోరే వాళ్ళు భూమి మీద ఉండడం భూమికే భారం సార్.
అవును సార్, అవును సార్, అవును సార్.
ప్లీజ్ సార్.
నమస్తే సార్.
హరే కృష్ణ సార్, జై శ్రీరామ్, జై సేవాలాల్, జై సేవాలాల్.
హరే కృష్ణ, హరే కృష్ణ. జై శ్రీరామ్, జై జై.